అందరికీ నమస్కారం అండి. నా పేరు ఎమ్మెల్యే మసలయ్య. నేను కేఆర్పురం డివిజన్ 5 మండలాలు చూస్తూ ఉంటానండి. జీలుగుమిల్లి, బుట్టాయిగూడెం, పోలవరం, జంగారెడ్డిగూడెం, కొయ్యలగూడెం. ఈ మండలాల్లో ఉన్నటువంటి మా దగ్గర మొత్తం 150 మంది స్టాఫ్ ఉన్నారండి. ఈ స్టాఫ్ అందరితో కూడా మొట్టమొదటిగా ఈ సీజన్కి మేము నవధాన్యాల కాన్సెప్ట్ పెట్టుకొని ఇంచుమించు మేము ఒక 10,000 మంది రైతులతో మేము ఈ నవధాన్యాలు వేయించడం జరిగిందండి. అయితే ఈ 10,000 మంది రైతులు కొంతమంది 6 ఎకరం వేశారండి, కొంతమంది ఎకరం వేశారు, కొంతమంది 2 ఎకరాలు వేశారు, కొంతమంది 10 ఎకరాలు కూడా వేశారు. అదేవిధంగా ఈరోజు జంగారెడ్డిగూడెం మండలంలో జంగారెడ్డిగూడెం మండలం లక్కవరం గ్రామంలో దల్లి నాగేశ్వరరావు గారు మనకు కేవలం ఒక 8 ఎకరాలు కంటిన్యూగా మొత్తం ఎక్కడ గ్యాప్ లేకుండా 8 ఎకరాలు నవధాన్యాలు వేసి ఒకటే బిట్టుగా నవధాన్యాలు వేసి ఆయన ఎవరో మన ఈ మండల ఇన్ఛార్జ్ మన కళ్యాణ్ గారు మోటివేషన్ ద్వారా ఈవేళ ఈ మండలంలో ఒకే బిట్టు 10 ఎకరా 8 ఎకరాల నుంచి 10 ఎకరాలు నవధాన్యాలు వేశారండి. అందులో 2 ఎకరాలు ఏమో వంగేసి వంగని పండేసి వంగ ఆల్రెడీ మార్కెటింగ్ చేస్తారండి. ఇప్పుడు ఈ నవధాన్యాలు వేసిన మిగతా 8 ఎకరాల్లో కూడా ఓన్లీ మినుములు వేసి మినుముల్ని మనకి టీటీడీసీ తిరుపతికి మార్కెటింగ్ చేయడానికి మన జిల్లా మార్కెటింగ్ వ్యవస్థ ద్వారా మాట్లాడి ఈ ప్రకృతి వ్యవసాయాన్ని నడిపిస్తుంటూ తన పంటలకి ఖర్చు తగ్గించుకొని దిగుబడిని పెంచుకొని మార్కెటింగ్ చేసుకొని అధిక లాభం పొందడానికి ఆయన ప్రయత్నం చేస్తారు. దానిలో భాగంగా మేము ప్రకృతి వ్యవసాయ సిబ్బంది మేము అందరం కూడా ఈ యొక్క మా 5 మండలాల్లోనూ అదేవిధంగా జంగారెడ్డిగూడెం మండలంలో కూడా ప్రకృతి వ్యవసాయాన్ని బలోపేతం చేయడానికి కృషి చేస్తూ నవధాన్యాలు, కషాయాలు, ద్రావణాలు రైతులకి ఎప్పుడు కావాలంటే సమయానుకూలంగా అందుబాటులో ఉంచుతూ ఈ ప్రకృతి వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్తాండి. మమ్మల్ని అందరినీ కూడా ప్రోత్సహించి ముందుకు నడిపిస్తున్నటువంటి బి తాతారావు గారు జిల్లా ప్రాజెక్ట్ అధికారి వారు మాకు ఎప్పుడు కూడా కంటిన్యూగా మమ్మల్ని ఈ ప్రాజెక్టులో మమ్మల్ని ఫాలోఅప్ చేసుకుంటూ ప్రతి క్షణం మమ్మల్ని ఫాలోఅప్ చేసుకుంటూ ఈ ప్రాజెక్ట్ ముందుకు తీసుకెళ్ళాక మమ్మల్ని కూడా నడిపిస్తున్నారండి. ఈ విధంగా మొత్తం మా కేఆర్పురం డివిజన్లో ఈ ప్రకృతి వ్యవసాయాన్ని నవధాన్యాల కాన్సెప్ట్ ద్వారా అలాగే స్టెప్ బై స్టెప్ ముందుకు తీసుకెళ్తూ అలాగే చిరుధాన్యాలు వేస్తూ ఉత్పత్తులు మాకు మేమే స్వయంగా మార్కెటింగ్ చేసుకుంటున్నాము. ఎక్కువ ఉత్పత్తులు మా దగ్గర ఉన్నప్పుడు జిల్లా వారికి మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చి టీటీడీసీకి సప్లై చేసే విధంగా మేము ప్లాన్ చేసుకొని ఈ ప్రోగ్రామ్ ముందుకు నడిపిస్తున్నాం. Thank you.